ప్రజాభవన్ ముందు మళ్లీ భారీ కంచెలు ఏర్పాటు. రుణమాఫీ కాని రైతులు ప్రజాభవన్ ముట్టడి పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రజాభవన్ ముందు భారీ కంచెలతో పోలీస్ సిబ్బంది సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ప్రజాభవన్ దగ్గరికి వెళ్తున్న రుణమాఫీ జరగని వికారాబాద్ జిల్లా రైతులను అరెస్టు చేసిన పోలీసులు.
చేయడానికి వచ్చారా మీరు? మీరు ఏ ఊరు నుండి వచ్చారు? రావుపేట మండలం. ఏ జిల్లా? వికారాబాద్.
విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వార్డెన్కు దేహశుద్ధి చేసిన విద్యార్థిని బంధువులు, తల్లిదండ్రులు. మహబూబాబాద్ గాదె రుక్మారెడ్డి ప్రైవేట్ పాఠశాలలో ఓ విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన వార్డెన్ను చితకబాదిన విద్యార్థిని బంధువులు, తల్లిదండ్రులు. వార్డెన్ను వెంటనే తొలగించాలని విద్యార్థిని బంధువులు, తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలోని దేవాదాయ ధర్మాదాయ మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయం, బాసర శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయాల్లో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలు, అభివృద్ధి పనుల టీచర్లు కావాలని రోడ్డెక్కిన విద్యార్థులు. ఆసిఫాబాద్ ఆదర్శ పాఠశాల నుంచి 17 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్లగా ఇద్దరు ఉపాధ్యాయులు మాత్రమే వచ్చారని ఆదర్శ పాఠశాల విద్యార్థులు ఆరోపించారు. తాము పరీక్షల్లో ఫెయిల్ అయితే ఎవరి బాధ్యత వహిస్తారని అధికారులను ప్రశ్నించారు. టీచర్లు కావాలంటూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. తరగతి గదుల్లో పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేక ఖాళీగా కూర్చొని ఇంటికి వెళ్లిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాలలో ఉపాధ్యాయులను నియమించాలని రోడ్డుపై ఆందోళన వ్యక్తం చేశారు.
చదువుతున్నా. మా కాలేజ్ నుంచి 17 మెంబర్స్ టీచర్స్ వెళ్ళారు, కానీ వచ్చింది 2 మెంబర్స్. మా భవిష్యత్తుకి బాధ్యులు ఎవరు? మేము ఎవరు?
ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
ఎవరు రెస్పాన్సిబిలిటీ? మా భవిష్యత్తుకి అసలు ఏము? కానీ వచ్చింది మాత్రం ఇద్దరు టీచర్సే. మాకు క్లాసెస్ కూడా జరుగుతలేవు. ఇప్పటికే మేము 3 డేస్ వెయిట్ చేసినాం. మేము ఫెయిల్ అయితే ఎట్లా? ఎవరు బాధ్యులు?
గత 3 రోజులుగా అజ్ఞాతంలో ఉన్న డ్యాన్స్ మాస్టర్ జానీని హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు బెంగళూరులో అదుపులోకి తీసుకున్నారు. తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఓ మహిళా డాన్సర్ ఇటీవలే రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనపై అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని ఆరోపించింది. చెన్నై, ముంబై, హైదరాబాద్తో ఇతర నగరాల్లో అవుట్డోర్లో షూటింగ్ చేస్తున్న సమయంలో, అదేవిధంగా నార్సింగ్లోని తన నివాసంలో కూడా తనపై జానీ మాస్టర్ పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. మాదాపూర్లో డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముగ్గురు ఇంజనీరింగ్ విద్యార్థులను పోలీసులు అరెస్టు చేశారు. జూబ్లీహిల్స్లో వారిని పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులు వారి వద్ద నుండి 30 LCD black drugs ను స్వాధీనం చేసుకున్నారు. 70,000 విలువగల డ్రగ్స్ కొనుగోలు చేసి చెన్నై నుంచి హైదరాబాద్కు సరఫరా చేస్తున్నట్టు పోలీసులు గుర్తించారు.